హైదరాబాద్ మలక్పేటలోని MLA మల్రెడ్డి రంగారెడ్డి నివాసం వద్ద ఫార్మా రైతులు నిరసన చేపట్టారు. ఫార్మాసిటీపై తెచ్చిన GOను రద్దు చేసి తమ భూములు తమకు అప్పగించాలని డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఫార్మాసిటీని రద్దు చేస్తానంటూ హామీ ఇచ్చి ఇప్పటి వరకు ఎందుకు రద్దు చేయలేదని ప్రశ్నించారు. కర్ణాటక రాష్ట్రంలో రైతుల అభిప్రాయం ఏ విధంగా పరిగణలోకి తీసుకొని రద్దు చేశారో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ రద్దు చేయాలన్నారు. పరిహారం పేరుతో రైతులను మోసం చేస్తున్నారని ఆరోపించారు.
మా నుంచి గెలిచి ఇలా మీద పోయి కూర్చుండు ఆయన. ఒకసారి మాకు దండం పెట్టిండు, ఓటేయరాని కాళ్ళు పట్టుకుండు. ఇలా ఆయన కాళ్ళు మళ్ళీ తనుకుంటూ పోతుండు. ఇలా మనకి ఇంత ఇల్లు ఇస్తుండా మాకు? ఇలా ఎక్కడ భూమి అమ్ముకుందామంటే ఇంత ఛాన్స్ లేదు మాకు. పిల్లల్ని ఇస్తలేరు మాకు. మీ భూములు లేవు, ఫార్మసీ కొట్టులో పెండిలు కాక పిల్లల్ని ఇస్తలేరు. మరి మేము ఎట్లా చేయాలి అలా పెండిలు?
కేసీఆర్ ఉన్న ముఖ్యమంత్రి ఉన్నప్పటి నుంచి 75 సర్వే నెంబర్ 25 గుంటలు ఎప్పటి నుంచో రైతు బంధు పడతలేదు.
బతుకమ్మలు ఆడిపించారు.
ఈ రేవంత్ రెడ్డి వచ్చి ఏం చేసిండు, ఎకరకు 1000 రూపాయలు ఎక్కువ చేస్తా అని చెప్పిండు.
ఆడు రాని ఓ పెద్ద మంది అంతా కూడా ఆడు మన ఎమ్మెల్యే వేస్తుండు, మన ఎమ్మెల్యే వేస్తుండని
ఈయన వచ్చినాక ఉన్న పొలానికి మొత్తమే రైతు బంధు పడతలేదు. ఆన్లైన్ లో లేదు, లోన్ తెచ్చుకునే ఛాన్స్ లేదు, అమ్ముకునే ఛాన్స్ లేదు. మరి ఎట్లా బతకాలి? మేము ఊరేసుకోవాలా? మా పొలాలు మాకు ఆన్లైన్ లో ఉండాలి.
వేసుకోవాలి.
మేము ఓవర్ పడతా మా ఇష్టం ఉన్న ధరకు మేము అమ్ముకునే హక్కులు మాకు కల్పించాలి గవర్నమెంట్, అంతే.
అంతా మేము పండిస్తే తింటురు, మేము పండిస్తే రైతులు తింటురు.
మా లోకల్ ఎమ్మెల్యే మాకు న్యాయం చేస్తాడని మేము ఊరు ఊరు మొత్తం ఓట్లు వేసి మేము గెలిపించుకున్నాం, మాకు కావాలి ఎమ్మెల్యే అని.
ఉన్న చుట్టాలకు మొత్తం చెప్పిండు.
కిషన్ రెడ్డి చేసింది ఏం లేదు, నువ్వు కూడా చేసింది ఏం లేదు. అంతా దొంగ ఎమ్మెల్యేలు, దొంగ రాజకీయం, దోపిడీ రాజకీయం ఇది. మా దగ్గర ఎవరు ఎలక్షన్లకు ఓట్ల కానీ రావద్దు, అంతే.
ఇక్కడికి కాదు, ఇక్కడికి ఏం అయిపోలేదు, ఇవాళ అయిపోలే ఇవాడికి.
మా పొలాలు మాకు హక్కు కల్పించాలి. మేము సంతకమే పెట్టలేదు. మా పొలం ఎట్లా కట్ట, ఎట్లా ఫార్మసిటీ ప్లాట్ వస్తుంది మాకు, ఎట్లా ఏ విధంగా కట్ చేసిర్రో ఆ విధంగా ఎక్కియాలి మాకు పొలాలు.